Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ఎప్పుడా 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 అని ఎదురు చూస్తున్నారు కదా, ఎన్నికల నోటిఫికేషన్ అయితే జారీ అయింది. సో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ఎప్పుడు, దేశవ్యాప్తంగా పార్లమెంటరీ ఎన్నికలు ఎప్పుడు, ఈ అంశాలన్నీ కూడా తాజాగా ఎలక్షన్ కమిషనర్ వారు ఈ యొక్క అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు. సరే, సాధారణంగా ఎన్నికలు ఎప్పుడు, ఆ కౌంటింగ్ ఎప్పుడు, ఇవన్నీ సరే మామూలే, మనకి ప్రతి దాంట్లో కూడా తెలుస్తూ ఉంటుంది. కాకపోతే ఇక్కడ కీలకమైన అంశాలు ఏంటి అంటే, అసలు డేట్ ఎప్పుడు, అది దానికంటే ముందుగా వాళ్ళు కొన్ని షరతులు పెట్టారు. ఆ షరతులు ఎంత స్ట్రాంగ్గా పెట్టారంటే ప్రతి ఒక్కరు కూడా పాటించాల్సిందే. అఫ్కోర్స్ ప్రతిసారి ఎన్నికలు జరుగుతున్నప్పుడు ఇట్లాంటివన్నీ పెడతా ఉంటారు, షర మామూలే అని అనుకుంటారేమో, కానీ ఈసారి అలా కాదు. సోషల్ మీడియా చాలా విస్తృతంగా ఉంది, ప్రతి ఒక్కరి చేతిలో కూడా స్మార్ట్ ఫోన్ ఉంది. ఇమ్మీడియట్గా దాన్ని క్యాప్చర్ చేయటం, వీడియోలో బంధించడం, యాప్ల్లో అప్లోడ్ కూడా చేసుకోవచ్చు. సరే, అసలు ఏంటి ఆ కండిషన్స్ అనేవి ముందుగా ఒకసారి పరిశీలిద్దాం. హింసకు పాల్పడితే, ఈ ఎన్నికల సమయంలో హింసకు పాల్పడితే కఠినమైన చర్యలు, కఠినంగా ఉంటాయంట చర్యలు. సో ఎవరైనా ఎక్కడైనా హింసకు పాల్పడితే ఇమ్మీడియట్గా మీరు దాన్ని కంప్లైంట్ చేసేయచ్చు. Election commission ఇప్పుడు సాధారణంగా రాష్ట్ర పోలీస్ శాఖ వారంటే ఎలా ఉంటుంది అంటే, ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ వాళ్ళకి మద్దతుగా వ్యవహరిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ election commission చాలా ఇండిపెండెంట్గా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం ప్రభుత్వానికి మధ్యలో జరిగే ఎన్నికలు, ఈ గ్యాప్లో ఎవరు అధికారంలోకి వస్తారో తెలియదు. సో ఎవరికి మద్దతు తెలపాలి అనే కన్ఫ్యూజన్లో కూడా వాళ్ళు ఉంటారు. సో ఇక్కడ ఎవరైనా ఒకే విధంగా ఉండడానికి అయితే ఆస్కారం ఉంటుంది. సో హింసకు ఎవరైనా పాల్పడితే ఇమ్మీడియట్ గా వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోబడతాయి. నెక్స్ట్, వాలంటీర్లు, కాంట్రాక్ట్ ఉద్యోగులు వీళ్ళు ఎన్నికలలో ఉండకూడదు. వాలంటీర్ వ్యవస్థ అనేదే ఉండకూడదు. కాంట్రాక్ట్ ఉద్యోగులతో సహా ఏ ఒక్కరు కూడా ఎన్నికలకు సంబంధించిన విధుల్లో పాల్గొనకూడదు. ఒకవేళ పాల్గొంటే వాళ్ళపైన మీరు ఫిర్యాదు చేయొచ్చు. తర్వాత బ్యాంకు లావాదేవీలు ఖాతాలపై ప్రత్యేక మానిటరింగ్. బ్యాంకు లావాదేవీలు ఇప్పుడు ఎక్కువగా ట్రాన్సాక్షన్స్ జరుగుతూ ఉంటాయి అనమాట. ఎందుకంటే ఎన్నికల సమయం కాబట్టి ఇక నల్ల డబ్బులు బయటగా వస్తూ ఉంటాయి, ఇక ఎవరినైనా సరే కొనవచ్చు, ఏదైనా చేయొచ్చు అనేది డబ్బులు ఎక్కువగా బయటపడేది ఎన్నికల సమయంలోనే. సో ఈ ఎన్నికలకు సంబంధించిన సమయంలో బ్యాంకు లావాదేవీలు వీటన్నిటిపైన స్పెషల్ మానిటరింగ్ అయితే ఉంటుంది. ఇక దాని తర్వాత సోషల్ మీడియా పోస్టుల నియంత్రణకు ప్రత్యేక అధికారులని నియమించారు. కొంతమంది అధికారులు ప్రత్యేకంగా ఈ సోషల్ మీడియాలో పోస్టుల గురించే నియమించడం జరిగిందంటే వాళ్ళు మానిటరింగ్ చేస్తూ ఉంటారు. మరి అంటే అసభ్యకరంగా వ్యక్తిత్వ హననం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. తర్వాత టీవీలు, సోషల్ మీడియాలో ప్రకటనలపై నిరంతరం నిఘా. సో ఇది ప్రమోషన్స్ సాధారణంగా చేసుకోవచ్చు, కానీ వాటికి election commission కొన్ని నిబంధనలు, ఆ నిబంధనల లోపు మాత్రమే వాళ్ళు చేయవలసి ఉంటుంది. సో వాటిపైన కూడా ఒక ప్రత్యేకంగా నిఘా అయితే ఉంటుందని చెప్పారు. ఇక దాని తర్వాత పోటీ చేస్తున్న అభ్యర్థుల పూర్తి వివరాలు కేవైసీ యాప్లో చూడవచ్చు.
అభ్యర్థులు ఎవరైతే పోటీలో ఉంటున్నారో వాళ్ళని కేవైసీ యాప్లో వాళ్ళ డీటెయిల్స్ మొత్తం చూడొచ్చంట. అభ్యర్థి పూర్తి వివరాలు ప్రతి ఓటర్ కూడా తెలుసుకోవచ్చంట. అది మీ హక్కు. తెలుసుకొని వాళ్ళ పూర్వాపరాలు ఏంటి, వాళ్ళ జాతక చక్రం ఏంటి, జాతక చక్రం అంటే వాళ్ళ ప్రీవియస్ హిస్టరీ, అవన్నీ తెలుసుకొని మంచి వ్యక్తా కాదా దాన్ని బట్టి మీ ఓటే కదా అని ఆషామాషిగా తీసుకోమకండి. తర్వాత అభ్యర్థి పూర్తి వివరాలను ప్రతి ఓటర్ తెలుసుకోవచ్చు. ఓకే, ఓటర్లకు తాయిలాలు నగదు పంపిణీ జరిగినచో ఫోటో తీసి యాప్లో అప్లోడ్ చేయొచ్చు. ఇది చాలా ముఖ్యమైనది. ఇప్పుడు సాధారణంగా ఎన్నికలు అనగానే డబ్బులు పంపిణీ కార్యక్రమం అనేది చాలా మామూలుగా జరిగిపోతూ ఉంటుంది. సో ఇవాళ చిన్నపిల్లల దగ్గర నుంచి పండు ముసలి వారి వరకు కూడా స్మార్ట్ ఫోన్ అనేది ఉంటుంది కాబట్టి ఈజీగా దాన్ని మీ కెమెరాలో బంధించి ఆ యాప్లో అప్లోడ్ చేయొచ్చు. సో ఈ ప్రకారం ఇది బాధ్యత గల ప్రతి పౌరుడు చేయవలసింది. లేదంటే ఎవరైతే డబ్బు ఉంటారో ఆ డబ్బుల చేతుల్లోనే, ఆ కబంధ హస్తాల్లో రాష్ట్రాలు, దేశం నాశనం అయిపోతూ ఉంటుంది. సో ఇది ఇక అసలు విషయానికి వద్దాం. మొత్తం మీద 7 ఫేజులు అంటే 7 విడతలుగా జరుగుతుంది ఎన్నికలు. అందులో ఆంధ్రప్రదేశ్కి వచ్చేసి 4వ విడతగా జరగబోతుంది. మీరు కనుక 2019 ఎన్నికలను ఒకసారి గుర్తు చేసుకుంటే ఏప్రిల్ 11వ తేదీన ఎన్నికలు జరిగాయి. అది కూడా మొదటి ఫేజ్లోనే జరిగింది. సరే, అప్పుడు కారణాలు వేరు. ఇప్పుడున్న పరిస్థితుల్లో 4వ ఫేజ్లో. సో ఎప్పుడు ఆ 4వ ఫేజ్ అంటే మొత్తం వివరంగా తెలియజేస్తాను. ఈ గెజెట్ నోటిఫికేషన్ అనేది 18 ఏప్రిల్న అవుతుంది. నామినేషన్స్ వేయటానికి ఆఖరి తేదీ 25వ తేదీ ఏప్రిల్ 25న నామినేషన్ ఆఖరిగా లాస్ట్ డేట్ అనమాట. స్క్రూటినీ అంటే ఆ నామినేషన్స్ వేసిన వాటి అప్లికేషన్స్ లో తప్పొప్పులు ఇవన్నీ కూడా చెక్ చేసి 26వ తేదీ అని చెప్తారు. ఈ నామినేషన్ విత్డ్రాలు ఉపసంహరించుకోవడానికి 29 ఏప్రిల్. ఇక ఎన్నికల తేదీ వచ్చేసరికి 13 మే, ఎన్నికల కౌంటింగ్ వచ్చేసరికి జూన్ 4. సో ఇక్కడ ఎన్నికల తేదీ 13 మే ఉంది కదా, అది సోమవారం వచ్చింది. కౌంటింగ్ వచ్చేసరికి 4వ తేదీ, అది మంగళవారం వచ్చింది. సో ఇట్లా ఉందన్నమాట. సో ఇక్కడ ఎన్నికలకి కౌంటింగ్, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకి కౌంటింగ్ నేను చెప్తున్నది 20 రోజుల తేడా ఉంది. గత ఎన్నికల సమయంలో ఎన్నికలకి కౌంటింగ్కి సుమారుగా 45 రోజులు వ్యవధి ఉంది. సో దీన్ని ఇదంతా ఎవరు చూసుకుంటారు? బెట్టింగ్ రాయలు చూస్తారు దీనికోసం. సో మొత్తం ఈ ఎలక్షన్ల ప్రక్రియ దేశవ్యాప్తంగా ముగించవలసిన తేదీ 6వ తేదీ జూన్ అన్నమాట. ఇక మొదటి విడత ఎన్నికలు ఏప్రిల్ 19న మొదలు కాబోతున్నాయి. సో అది కూడా అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం రాష్ట్రాలలో అసెంబ్లీ ఎన్నికలతో మొదలు పెడుతుంది. ఇక తర్వాత రెండో ఫేజ్ 26 ఏప్రిల్. సో మొత్తం మీద మనం మే 13వ తేదీన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో కూడా ఒకేసారి జరుగుతున్నాయి. సో ఇది కొంతమందికి ఊరట, కొంతమందికి ఇబ్బంది కలిగే అంశం. ఎందుకంటే కొంతమందికి అక్కడ ఇక్కడ ఓట్లు ఉంది అని ఎవరైతే ఫిర్యాదులు చేశారో, ఇప్పుడు అక్కడ తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలు, ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలు ఒకే తేదీన అంటే మే 13వ తేదీన ఎన్నికలు జరగబోతున్నాయి. సో అంటే 2019లో ఏప్రిల్ 11వ తేదీన ఎన్నికలు జరిగితే ఇప్పుడు మే 13వ తేదీన సుమారుగా ఒక నెల రోజులు వ్యవధి గ్యాప్. దానికి తగ్గట్టుగా 2019లో అయితే మే 23న కౌంటింగ్ జరిగింది. ఇక్కడ జూన్ 4వ తేదీన కౌంటింగ్ జరగబోతుంది. సో ఇది మొత్తానికి పరిస్థితి. ఇక రణరంగమే మొదలు. ఇక రాజకీయ పార్టీలు, దానికి పబ్లిసిటీలు, అభ్యర్థులు ఇక మామూలుగా ఉండదు. మైకులు, వాళ్ళ యొక్క హామీలు, మేనిఫెస్టోలు ఎలా ఉంటాయంటే గుర్తుంచుకోండి, మీ ఓటు చాలా చాలా విలువైనది. ఇక్కడ ఆ ఉచిత పథకాలకో ఎలా పడితే వాళ్ళు ఇచ్చే హామీలకో గనక మీరు లొంగి చేశారు, ఓటు వేశారు అంటే మాత్రం రాష్ట్రం, దేశం మొత్తం సర్వనాశనం అయిపోద్ది. మీ బిడ్డల భవిష్యత్తు బాగుండాలి, భావితరాలు బాగుండాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలి అని ఎవరైతే చెబుతారో లేకపోతే ఎవరైతే చేస్తానని మీకు నమ్మకం కలుగుతుందో వాళ్ళకే మీ ఓటు హక్కును ఉపయోగించుకుని వారికి వీరికి వేయండి అని చెప్పేసి ఏ ఒక్కరు ప్రభావితం చేసినా మీరు ప్రభావితం కావద్దు. మీరు చూడాల్సింది ఏంటి అంటే రాష్ట్రం అభివృద్ధి చెందాలి, బిడ్డల భవిష్యత్తు బాగుండాలి, సంక్షేమ పథకాలు కాదు, బిడ్డల భవిష్యత్తు బాగుండాలి. ఆ బాగుండాలంటే ఎలా ఉండాలి, ఏంటి, ఎవరికైనా మార్గదర్శకాలు పర్ఫెక్ట్గా ఉన్నాయా, ఒక ప్లానింగ్ ఉందా లేదా, ఇవన్నీ పరిశీలించి వాళ్ళను మీరు బలపరచాలని చెప్పేసి నేనైతే చెప్తున్నాను, అంతే. ఇది మొత్తానికి విషయం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఎన్నికల తేదీ, కౌంటింగ్లు అన్నీ వచ్చినాయి, వాటితో పాటుగా స్ట్రాంగ్ కండిషన్స్ కూడా ఇచ్చింది. వార్నింగ్, ఒక విధంగా వార్నింగ్ అనుకోండి, ఎన్నికల కమిషన్ ఇచ్చింది. సో ఈ నిబంధనలు పాటించకపోతే ఖచ్చితంగా మీరందరూ కూడా శిక్షార్హులే అని చెప్పేసి ఏదైతే election commission చెప్పిందో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan channel subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.